హాయ్ హలో నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? ఇవాళ వచ్చేసి బంగాళదుంపతో ఒక మంచి టేస్టీ స్నాక్స్ చూపిస్తాను. మేము గుజరాత్లో ఉన్నప్పుడు అక్కడ తిన్నామండి, నిజంగా చాలా టేస్టీగా ఉంటుంది. బంగాళదుంపతో ఏం చేసినా టేస్ట్ చాలా బాగుంటుంది కదా, ఇది అందరికీ తెలిసిన విషయమే కదండి. మామూలుగా అయితే బంగాళదుంపల్ని స్లైసెస్ లా కట్ చేసి బొండాలాగా ప్రిపేర్ చేసుకుంటాం కదా, వీటినే ఇంకొంచెం డిఫరెంట్గా గార్లిక్ ఎక్కువగా వేసి చేస్తారు. నిజంగా అంటే ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుంది. ఇది గుజరాత్లో ఉన్నప్పుడు మేము తిన్నాము, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మరి ఆ టేస్ట్ మీకు కూడా చూపించాలి కదా, మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఫస్ట్ అయితే దీనికి వెల్లుల్లి కారం ప్రిపేర్ చేసుకోవాలి. దీనికోసం వచ్చేసి స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకొని రెండు టేబుల్ స్పూన్ పల్లీలు యాడ్ చేసుకోండి. ఫస్ట్ అయితే వీటిని దోరగా వేయించుకుందాము. ఇలా ఎయిటీ పర్సెంట్ వేగిన తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసేసి వీటిని ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే ధనియాలు జీలకర్ర తొందరగా ఫ్రై అవుతాయి కదా, పల్లీలు వేగిన తర్వాత యాడ్ చేసుకోవాలి. అన్నీ కూడా వేగిపోయాయి. ఇప్పుడు వీటిని చల్లారబెట్టుకోవాలి. అన్నీ చల్లారిపోయాయి కదా, ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి యాడ్ చేసేసుకుందాము. మిక్సీ జార్లోకి యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ పుట్నాల పప్పు యాడ్ చేయండి. ఫ్లేవర్ కోసం, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే ఇందులోకి టేస్ట్కి తగినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక వన్ టీ స్పూన్ కారం పొడి యాడ్ చేసుకోవాలి. దీనికి ముఖ్యంగా వెల్లుల్లి ఎక్కువ యాడ్ చేసుకోవాలి. నేను వచ్చేసి ఒక రెండు పెద్ద పాయలు ఉంటాయి కదండి, ఉల్లిపాయలు ఫుల్ హోల్గా ఉన్నవి, అవి రెండు మొత్తం వేసేసాను. ఇవన్నీ ఎక్కువ వేస్తేనే దీనికి టేస్ట్ అదుర్స్ అనమాట. ఇప్పుడు దీన్ని మెత్తగా గ్రైండ్ చేసేసుకుందాము. మన వెల్లుల్లి కారం రెడీ అయిపోయింది. ఫ్లేవర్ అయితే అద్దరిపోతుంది అసలు. మన సైడ్ వెల్లుల్లి కారం అంటే వెల్లుల్లి ఎక్కువగా యాడ్ చేసి ఉప్పు కారం యాడ్ చేసి చేస్తాం కదా, కానీ అటు సైడ్ పల్లీలు, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ యాడ్ చేస్తారండి. ఫ్లేవర్ నిజంగా చాలా బాగుంటుంది. ఆలు ఇలా చెక్కు తీసేసి స్లైసెస్గా కట్ చేసుకోవాలి. మరీ పల్చగా కట్ చేసుకోకండి, కొంచెం మందంగా ఉండేలాగా కట్ చేసుకోండి. అలా అని చెప్పేసి మరీ మందంగా కాదు. చూసారు కదండి, ఇక్కడ కనిపిస్తుంది కదా వీడియోలో, ఆ సైజులో ఉండేలాగా కట్ చేసుకోండి. చూసారా, ఈ మందంలో ఉండేలాగా అన్ని స్లైసెస్ కట్ చేసుకుందాం. ఇలా అన్ని స్లైసెస్ లాగా కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఏం చేద్దామంటే ఇప్పుడు వీటికి కొంచెం తేమ ఉంటుందన్నమాట. ఆ తేమ పోవడానికి ఒక నాప్కిన్ కానీ లేకపోతే టిష్యూ పేపర్స్ మీద పెట్టేసి కానీ తడిపోయేలాగా ఇలా ఒత్తాలి. ఇలా అన్ని తడి లేకుండా చేసుకున్నాం కదా, ఇప్పుడు అవన్నీ సైడ్కి పెట్టేసుకుందాము. ఇప్పుడు ఏం చేద్దామంటే ఈ వెల్లుల్లి కారం ఉంది కదా, దీన్ని తీసుకొని ఈ స్లైసెస్ మీద ఇలా అప్లై చేయాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత దీనిపైన ఇంకొక స్లైస్ పెట్టేసి మొత్తం కవర్ అయ్యేలాగా ఇలా ప్రెస్ చేసుకోండి కొద్దిగా.
చూసారండి, ఇలా మధ్యలో స్టఫింగ్ అనేది ఇలా పెట్టేసి ప్రెస్ చేసుకోవాలి. మిగతా కూడా అన్నీ ఇలాగే చేసేసుకుందాము. ఇలా పెట్టేసుకోవాలి. అన్నీ కూడా ఇలా ప్రిపేర్ చేసుకుందాము. స్టఫింగ్ అనేది మీ చాయిస్ అండి, మీరు తినేటువంటి కారాన్ని బట్టి స్టఫింగ్ పెట్టుకోండి. నేనైతే కొంచెం కారం కారంగా ఉండాలని చెప్పేసి ఎక్కువ ఎక్కువ పెట్టేస్తున్నాను. ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఇప్పుడు బ్యాటర్ ప్రిపేర్ చేసుకుందాము.
పిండి కలుపుకోవడానికి ఒక బౌల్ తీసుకొని ఇందులోకి మూడు టేబుల్ స్పూన్లు శనగపిండి యాడ్ చేస్తున్నాను. వన్ టీ స్పూన్ బియ్యం పిండి కూడా యాడ్ చేసుకుంటే స్నాక్స్ కరకరలాడతాయి.
ఇందులోకి ఒక్క చిటికెడు పసుపు, అలాగే టేస్ట్కి తగినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ మనము వెల్లుల్లి కారంలో కూడా యాడ్ చేసాం కదా, కాబట్టి చూసి యాడ్ చేసుకోవాలి. అలాగా కొద్దిగా వాము కూడా ఇలా క్రష్ చేసేసేస్తే మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. పిండి మనకి బజ్జీ పిండి కంటే కొంచెం జారుడుగా ఉండాలి. వాటర్ కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కలుపుకోండి. దీనికి ఏమీ పిండి ఎక్కువగా పట్టదు. పిండి చూసారండి, ఇలా ఉండాలి కన్సిస్టెన్సీ. ఇలా ఉంటే మనకి డిప్ చేయడానికి కరెక్ట్గా సరిపోతుంది. మరీ నీళ్ళగా ఉండకూడదు, మరీ చిక్కగా ఉండకూడదు. ఆయిల్ వేడెక్కింది. వేడెక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇప్పుడు మనం స్టఫ్ చేసుకున్నటువంటి ఈ ఆలుగడ్డలను తీసేసుకొని ఇప్పుడు ఈ బ్యాటర్లో ఇలా డిప్ చేసుకోవాలి. ఈ బ్యాటర్లో డిప్ చేసేసి ఆయిల్లో వేసేసుకోవాలి. మనకి ఆయిల్లో ఎన్ని పడతాయో చూసుకొని అన్నీ యాడ్ చేసుకోవాలి. పెట్టాం కదా, మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే లోపల ఆలుగడ్డ అంతా బాగా ఉడికిపోతుంది. చూడండి, ఫ్రై అయిన తర్వాత పైకి వచ్చేస్తాయి. ఇప్పుడు రెండో వైపుకి టర్న్ చేసేసుకోవాలి స్లోగా. ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి రెండు వైపులా. ఇలా టర్న్ చేసుకుంటూ చక్కగా ఫ్రై చేసుకోవాలి. చూసారా ఎంత బాగా పొంగాయో. మనం వంట సోడా కూడా యాడ్ చేయలేదు ఇందులోకి. చక్కగా ఫ్రై అయిపోయినాయండి, తీసేసుకుందాము. అలాగే మిగతావన్నీ వేసేసుకుందాము. చాలా ఈజీ ప్రాసెస్ కదా, మనం వెల్లుల్లి కారం ఒక్కటి చేసుకుంటే సరిపోతుంది. అంతే, ఫటాఫట్ స్నాక్స్ రెడీ అయిపోతాయి కదా, టేస్టీ టేస్టీగా డిఫరెంట్గా కూడా. మరి ఇదే ఆయిల్లోకి రెండు పచ్చిమిర్చి కూడా వేసుకుంటే ఎలా ఉంటుంది? స్పైసీగా సూపర్గా ఉంటాయి కదా. నాకైతే ఇలాంటి పచ్చిమిర్చి చాలా ఇష్టం తెలుసా.
ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి కదా, చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తినేద్దామా అన్నంత టెంప్టింగ్గా ఉంది నాకైతే. మరి మీకు ఎలా అనిపిస్తుంది? ఈ చల్ల చల్ల వాతావరణానికి వేడివేడిగా తినేద్దాం అనిపిస్తుంది కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా టేస్ట్ చేసేద్దాం. ఇలా అన్నీ రెడీ చేసుకున్నాం కదా, పైన లైట్గా ఇలా చాట్ మసాలా స్ప్రింకిల్ చేసుకోండి, సూపర్గా ఉంటుంది అసలు. మీకు ఆ ఫ్లేవర్ ఇష్టమైతే యాడ్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేసేయండి. ఈ చల్ల చల్లని వాతావరణానికి వేడి వేడిగా ఇలా స్పైసీగా తింటే ఎలా ఉంటుంది చెప్పండి, ఇంకా చెప్పనక్కర్లేదు అసలు మాటల్లో ఇంకా కదా. చూస్తుంటేనే టెంప్ట్ అయిపోతున్నారు కదా ఎప్పుడెప్పుడు తినేద్దామని. నిజంగా అంత బాగున్నాయండి అసలు. ఆ లోపల స్టఫింగ్ చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తినేద్దామా అన్న ఫీలింగ్ కలుగుతుంది. చూసారా ఆ లోపల స్టఫింగ్ అనేది ఎంత బాగుంది కదా. వేడి వేడిగా ఇలా తింటూ ఉంటే వెల్లుల్లి ఫ్లేవర్ అయితే అద్దరిపోయింది అసలు. కారం కారంగా భలే ఉందండి అసలు. ఇలా ఉల్లిపాయ పెట్టుకొని తినండి, సూపర్గా ఉంటుంది. మనం బియ్యం పిండి కూడా వేసాం కదా, పైన కరకరలాడుతూ లోపల ఆ వెల్లుల్లి ఫ్లేవరు అద్దరిపోయిందంటే అద్దరిపోయిందండి అసలు. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయాల్సిందే. ట్రై చేసి ఎలా ఉంది నాతో కమెంట్ రూపంలో షేర్ చేయాల్సిందే. మరి మీకు కూడా నచ్చింది కదా ఈ డిఫరెంట్ స్నాక్స్, ఈ రైనీ సీజన్లో ఖచ్చితంగా ట్రై చేయండి, అస్సలు మర్చిపోవద్దండి. నచ్చింది కదా వీడియో, మరి ఇంకెందుకండి ఆలస్యం, వెంటనే లైక్ చేసి ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you for the watching.